ఫిలిం యాక్టర్ కాజల్ అగర్వాల్ చేత గొప్పగా ప్రారంభించబడ్డ దేవి పవిత్ర గోల్డెన్ డైమండ్ కేపీహెచ్బి నిర్వాహకులు మాట్లాడుతూ.
దేవి పవిత్ర గోల్డ్ అండ్ డైమండ్స్ గత ఇరవై సంవత్సరాలుగా విజయవాడలో విజయవాడలో స్టార్ట్ చేశాము. ఇప్పుడు మా జర్నీ హైదరాబాద్ వరకు రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు మా దేవి పవిత్ర గోల్డ్ అండ్ డైమండ్స్ మాకు ఈ కస్టమర్స్ ఆదరణ, ఎందువల్ల ఈ ఆదరణ మాకు లభించిందంటే మా వద్ద ఉండే గోల్డ్ అండ్ డైమండ్స్ కానీ అంటే ఆ జ్యువెలరీకి సంబంధించిన ఎక్స్క్లూజివ్ ఐటమ్ ఎక్కడైతే వస్తుందో అక్కడి నుంచి డైరెక్ట్ పర్చేజ్ చేయడం వలన, కొత్త కొత్త వెరైటీస్ తేవడం వలన, మంచి మంచి కలెక్షన్లు మేము చేసి ఇక్కడ కస్టమర్లకి విజయవాడలో అందించడం వలన అక్కడ ఆ విజయవాడ చుట్టుపక్కల అందరూ కూడా చాలా ఆనందంగా మంచి కలెక్షను ఒక్కచోట దొరకడం అనేది చాలా బాగుంది. ఇదే కలెక్షను, ఇంత కలెక్షన్ ఉంది మీకు, ఇదే మా హైదరాబాద్ లో కూడా ప్రారంభించమని చాలా కస్టమర్ చాలా మంది కస్టమర్లు కోరడం జరిగింది. ఆ కోరిక మేరకే మేము ఇక్కడ పలానా పిఎన్ఆర్ ఎంపైర్ ఇక్కడ ఈ పైన ఫస్ట్ ఫ్లోర్ లో చూడటం, తీసుకోవడం, ఇలా షాప్ ఓపెన్ చేయడం, కాజల్ అగర్వాల్ గారు రావడం, దీని అంతటికి మీ మీ యొక్క ఆశీస్సులే మాకు. ఇది చాలా ఆనందంగా ఉందండి. ఇక్కడ కూడా మీ అందరూ కోఆపరేషన్ తో నేను మళ్ళీ నెక్స్ట్ బ్రాంచ్ నెక్స్ట్ ఇయర్ కి ఇంకో బ్రాంచ్ ప్రారంభించాలి. అలానే మీ ఆశీస్సులు మాకు ఎల్లవెల్లా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మీ రాజేష్.
పవిత్ర డైమండ్ అండ్ జ్యువెలరీస్ మూడో బ్రాంచ్ హైదరాబాద్లో ఓపెన్ అయింది. చాలా సంతోషం. దేవి పవిత్ర గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి విజయవాడలో టాప్ ఫైవ్లో ఉంది. ఎందుకంటే మా దగ్గర ఖచ్చితమైన క్వాలిటీ, రేటు, డిజైన్ పరంగా ఎప్పటికప్పుడు అప్డేషన్ చేసుకోవటం, డిజైనర్ పీసులు దొరుకుతాయని చెప్పి మార్కెట్లో వినికిడి.
గుంటూరులో మరియు విజయవాడలో ఈ పేరు చిరపరిచితం. వారు ఈరోజు హైదరాబాద్లో బ్రాంచ్ ఓపెన్ చేయడం మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. దీని సందర్భంలో ముఖ్య అతిథిగా డాక్టర్ వేణుగోపాలాచారి, సెంట్రల్ మినిస్టర్ గారు వారు మాట్లాడుతున్నారు.
నమస్కారాలు. ఈరోజు మరి ప్రముఖ సినీ నటి కాజల్ అగర్వాల్ తోటి ఈరోజు దేవి పవిత్ర అన్న gold and diamond jewellery shop ప్రారంభోత్సవం చేసుకోవడం. మరి కాజల్ గారు కూడా ప్రెస్ కాన్ఫరెన్స్లో పాల్గొన్నప్పటికీ కూడా ప్రేక్షకులు చాలా మంది ఉండటం వల్ల మరి ప్రేక్షకు ప్రెస్ కాన్ఫరెన్స్ రాలేకపోయినందుకు వారి తరఫున నిర్వాహకులందరూ కూడా మీ అందరికీ క్షమాపణ పెడుతూ, ముఖ్యంగా ఈరోజు రాజేష్ కానీ, సుధాకర్ కానీ, రాము గారు కానీ ఇలా ముగ్గురు ఈరోజు ఇక్కడ విజయవాడ, గుంటూరు తర్వాత పెద్ద ఎత్తున, ఎందుకంటే ఈరోజు హైదరాబాద్ అన్నది హ్యాపెనింగ్ సిటీ. హైదరాబాద్లో ఈరోజు ప్రపంచ దృష్టిని ఆకర్షిస్తున్న సెంటర్ కనుక ఇక్కడి ప్రాంతానికి సంబంధించిన ప్రజలు మరి దేవి పవిత్ర విజయవాడ, గుంటూరులో సేవలు అందిస్తున్నది. క్వాలిటీలో మరి వెనుకపోకుండా మంచి పేరు తెచ్చుకున్నది కనుక హైదరాబాద్ నగరంలో షాప్ పెడితే బాగుంటుందన్న ఒక కోరికతోటి ఈరోజు రాజేష్ గారు, సుధాకర్ గారు, మరి పెద్దలు రాము గారు ముగ్గురు కలిసి ఈరోజు ఇక్కడ షాపు మరి ఇక్కడ అందుబాటులో ఉండే విధంగా పెట్టడం జరిగింది. దానికి మా అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మరి ఇక్కడ నగరంలో గోల్డ్ అండ్ జ్యువెలరీ షాపులు ఎన్నున్నప్పటికీ కూడా క్వాలిటీ విషయంలో రాజీ లేకుండా మరి గతంలో నా అనుభవం ప్రకారంగా నాణ్యతకు పేరుగా ఉండాలన్న ఒక తపనతో ఈరోజు ఈ షాపు ప్రారంభోత్సవం చేస్తున్నందుకు మరొకసారి అభినందన తెలియజేస్తూ, మరి గోల్డ్ డైమండ్స్ అన్నది ఈరోజు ప్రతి ఒక్కరి జీవిత కళ. చిన్న కుటుంబమైనా పెద్ద కుటుంబమైనా మరి మేము మాసమో తులమో బంగారం ఉంచుకోవాలన్న ఒక ఆలోచన ఉంటుంది కనుక మరి వారి సౌకర్యార్థం, అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులు కానీ, ప్రైవేట్ ఉద్యోగులు కానీ, కాంట్రాక్ట్ కానీ, అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల సౌకర్యార్థం వారికి మరింత వెసులుబాటు ఉండాలి. అదేవిధంగా మన మీడియాలో పనిచేసే మిత్రులందరికీ కూడా వెసులుబాటు ఉండాలనే ఉద్దేశంతో స్వర్ణమంజరి అనే ఒక కార్యక్రమం కూడా పెద్ద ఎత్తున ఇప్పుడు లాంచ్ కాబోతున్నది.
మరి మంత్లీ గోల్డ్ స్కీమ్ అంటే మనకు మంత్లీ పదకొండు నెలలు అమౌంట్ కడితే మనం కట్టిన దానికి బోనస్ గా కాంట్రిబ్యూషన్ గా ట్వెల్త్ మంత్ మరి కంపెనీ వాళ్ళే ఇచ్చి ఆ ట్వెల్త్ మంత్ బోనస్ కాంట్రిబ్యూషన్ పెట్టేసి మనకి ఏది నచ్చితే అది డైమండ్ కానీ గోల్డ్ కానీ మరి సరసమైన ధరలో ఇచ్చే విధంగా ఛార్జింగ్ లేకుండా ఎట్టి తరుగు లేకుండా ఇచ్చే కార్యక్రమమే ఈరోజు స్వర్ణ మంజరి కార్యక్రమం. దాన్ని అందరూ కూడా వెసులుబాటుగా ఉంటుంది కనుక అందరూ ఉపయోగించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరి ముఖ్యంగా ఈరోజు ఈ షాపు ఇక్కడ హైదరాబాద్ లో ముఖ్యంగా జనసమర్థమైన కూకట్పల్లి ప్రాంతంలో ప్రారంభం కావడం, మరి ఇప్పటికే మీకు తెలుసు మహానగరంలో అటు IT industries కానీ, ఇటు ఇండస్ట్రీ రంగం కానీ, మరి ఇటు గోల్డ్ రంగం కానీ, మరి ఈరోజు మరి ఫర్టిలైజర్ రంగం కానీ, ఫ్యాబ్ సిటీ కానీ అన్ని కూడా రోజు రోజుకి దినవంతమై ప్రపంచంలోనే హైదరాబాద్ నగరం ఒక మహానగరంగా తయారవుతుంది. ఎందుకంటే ఇక్కడ కమ్యూనల్ ప్రాబ్లమ్స్ లేవు, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం బాగుంటుంది, కరెంటు ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటుంది, అదేవిధంగా కృష్ణా గోదావరి మంజీరా వాటర్ సప్లై ఉంటుంది. కనుక వ్యాపారస్తులకి కావాల్సింది మరి వ్యాపారం సజావుగా జరగాలి, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం సక్రమంగా ఉండాలి, కరెంట్ సక్రమంగా ఉండాలి, దాంతో కస్టమర్స్ కూడా హ్యాపీగా ఉండాలి. ఒకే ఒక తపనతోటి ఈ రోజు ఈ షాప్ ప్రారంభానికి వచ్చిన మరి రాజేష్ గారికి, సుధాకర్ గారికి, రాము గారికి మా అందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ షాప్ ద్వారా మరి ముఖ్యంగా ఈ రోజు ఏర్పాటు చేస్తున్న స్వర్ణ మంజరి కార్యక్రమం స్కీమ్ ద్వారా అందరూ కూడా బెనిఫిట్ కావాలని చెప్పేసి మరొకసారి మా అందరి తరఫున మరి షాప్ ఓపెనింగ్ తరఫున ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. సమాచారాలు ఉండటం వల్ల వారు వెళ్ళిపోవడం జరిగింది. ఉన్న వారి తరఫున వారి తరఫున కూడా ఈరోజు మరి షాప్ ఓనర్స్ అందరు కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు. మరి మీరు కూడా టైం స్పేర్ చేసి ఇబ్బంది లేకుండా ప్రచారంలో మీరు పాల్గొని మీ అందరికి కూడా ధన్యవాదాలు.
ఇక్కడ వస్తారు sir. Okay, right right.
Hyderabad కూకట్పల్లిలో పిఎన్ఆర్ కాంప్లెక్స్ నందు ఫస్ట్ ఫ్లోర్లో ఈరోజు కాజల్ అగర్వాల్ గారి చేతుల మీదుగా ఈరోజు ప్రారంభోత్సవం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు, కస్టమర్లకు మనస్ఫూర్తిగా అభినందనలు చెప్తున్నాము. మేము ట్వంటీ ఇయర్స్ బట్టి గోల్డ్ షాప్ బిజినెస్లో మేము ఉన్నాము. టూ ఇయర్స్ బ్యాక్ విజయవాడలో జైన్ కాంప్లెక్స్ నందు మేము బిజినెస్ స్టార్ట్ చేశాము. అక్కడ అందరు కస్టమర్స్ సపోర్ట్తో ఈ టూ ఇయర్స్లోనే ఇక్కడ మనం స్టార్ట్ చేస్తాం దేవపత్రి గోల్డ్ డైమండ్స్ బిజినెస్ని. ఇక్కడ మనం విజయవాడ కాన్సెప్ట్ లో మార్జిన్ విత్ హై మోడల్స్ తో మనం అక్కడ స్టార్ట్ చేసి బెస్ట్ విజయవాడలో వన్ ఆఫ్ the best జ్యువెలరీగా దేవిపవిత్ర నిలిచింది. ఆ, అదే శ్రేయోభిలాషుల సపోర్ట్తో ఈరోజు ఇక్కడ ఓపెన్ చేయడం జరుగుతుంది. ఇక్కడ కూడా యూనిక్ జ్యువెలరీ, బ్రైడల్ సంబంధించి డైమండ్స్ కానీ, బెంగళూరు ఐటమ్ కానీ, లక్ష ఐటమ్ కానీ, పోల్కి ఐటమ్ కానీ, అన్ని ఐటమ్స్తో, అన్ని రకాల ఐటమ్స్తో మేము ముందుకు రావడం జరిగింది. కస్టమర్స్ యొక్క సౌలభ్యం కోసం స్వర్ణమంజరి గోల్డ్ స్కీమ్ లెవెన్ మంత్స్ మేము కడితే ట్వెల్త్ మంత్ మేము ఆ బోనస్ యాడ్ చేసేసి ఏ జ్యువెలరీ కావాలన్నా మేము ఇచ్చేస్తాము వితౌట్ వేస్టేజ్. రెండు, ఈ జనవరి ఫస్ట్ వరకు fifty percent on fifty percent value value అంటే మేకింగ్ ఛార్జ్ మీద ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ మేము జనవరి ఫస్ట్ వరకు అందించడం జరుగుతుంది. తర్వాత కూడా ఇంకా ఆఫర్స్ ఉన్నా సరే ముందు ముందు ఆలోచించి కస్టమర్స్కి అనుగుణంగా మేము వెళ్తాం. ఇక్కడ అందరూ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం. Thank you very much.
Gift voucher అన్నారుగా.
వీడియోగ్రాఫర్లు అందరూ కూడా ఇక్కడ రాగలరు. ప్రెస్ మీట్ నడుస్తుంది. Electronic media and print media, electronic media and print media.
Sir కొంచెం దగ్గర మీ ఇంట్రెస్ట్ అమ్మా, మీ ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు నాకు ఏం దిగినదు ఎవరు ఎవరిని అడుగుతారు? ఏమో మనం డూప్లికేట్ వాళ్ళ.
మీదకి రెండు చైర్లు, చైర్మన్ అలాగనే డైరెక్టర్స్ అందరి చేతుల మీదుగా ముఖ్య అతిథి వేణుగోపాలాచారి గారి చేతుల మీదుగా చప్పట్లు.
అమ్మా వెనక్కి రా, కొంచెం వెనక్కి రా.
వెనక్కి రండి బాబు, కెమెరామెన్ అందరు వెనక్కి రండి, అందరికి వస్తాయి, వెనక్కి రండి.
ఈ ప్రాజెక్ట్ని అందరూ కూడా ఉపయోగించుకోవాలని అంచెలంచెలుగా కొత్త కొత్త వినూత్నమైనటువంటి ఆర్నమెంట్స్ తయారు చేసి ప్రజలకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఓకేనా?
అమ్మా వెనక్కి రామా. సరిపోంగా
Swarnamanjari monthly gold scheme opening చేసిన వెంకటగోపాలాచారి గారికి అలాగనే డైరెక్టర్ చైర్మన్ గారి అందరికీ ధన్యవాదాలు. రామ్ గారు, జగదీష్ గారు, సార్ స్కీమ్ ఓపెన్ చేస్తున్న అందరూ ఒకసారి. అదే స్కీమ్ మొదటిసారి మొట్టమొదటిసారి సార్ చేతుల స్కీమ్ కడుతున్నారు Swarnamanjari monthly gold scheme. Thank you sir, thank you very much. మీ యొక్క బోని ముఖ్య అతిథిగా వచ్చినటువంటి వేణుగోపాలాచారి గారికి, ప్రభుత్వ మాజీ సలహాదారులు అయినటువంటి వేణుగోపాలాచారి గారికి మరి ఈ రోజు ఓపెనింగ్ కార్యక్రమానికి వచ్చినందుకు వారికి శాల్వాతోటి చైర్మన్ గారు మరి అలాగనే డైరెక్టర్స్ అందరి చేతుల మీదుగా సన్మానం నిర్వహిస్తున్నారు.
అలా ఒక బొకే వేయండి సార్, బొకే వేయండి. అట్లా అనాలి మనం.
Thank you sir, thank you very much. మీ విలువైన సమయం కేటాయించి అలాగనే స్వర్ణమంజరి మంత్లీ గోల్డ్ స్కీమ్ కూడా మీ చేతుల మీద జరగడం చాలా సంతోషం.
వెనక్కి రండి.
మీ యొక్క సలహాలు సూచనలు ఖచ్చితంగా స్వీకరిస్తూ.
Okay sir.